న్యూస్ టీవీ రాహుల్ గాంధీ బర్త్డే షేర్ అలీ బాబా దర్గా వద్ద ప్రార్థనలు చేసిన కాంగ్రెస్ శ్రేణులు లైట్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుని ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు తాజ్ తదితర కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు Bad bay, hello, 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 అందుకే అందాన్ని ధర్మాగూ ఏంటంటే గేదాన్ని బాగా పెద్ద స్థలం ఉంది బాగా పెద్ద సురేష్

سال تیرا ليكر سال تیرا چا سال تیرا پڙهو پنهن ليو بيٺو پڙهو پڙهو پنهن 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 پ Allahu <laughs> Akbar. Allahu Akbar. I, know, I, know. I like الرحمن <سؤال> الرحيم <سؤال> لا يستبي أصحاب النار وأصحاب الجنة اصحاب الجنه هم الفائزون لو انزلنا هذا القران على جبل لرايته خاشعا متصدعا من خشيه الله وتلك الامثال نضربها للناس لعلهم يتفكرون هو الله الذي لا اله الا هو عالم الغيب والشهاده هو الرحمن الرحيم هو الله الذي لا اله الا هو الْمَلِكُ الْقُدُّوسُ السَّلَامُ الْمُؤْمِنُ الْمُهَيْمِنُ الْعَزِيزُ الْجَبَّارُ الْمُتَكَبِّرُ سبحان الله عما يشركون هو الله الخالق البارئ المصور له الأسماء الحسني يسبح له ما في السماوات والأرض وهو العزيز الحكيم بسم الله الرحمن الرحيم قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا احد بسم الله الرحمن الرحيم قل هو الله احد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا احد الله اكبر بسم الله الرحمن الرحيم قل أعوذ برب الفلق من شر ما خلق ومن شر غاسق إذا وقب ومن شر النفاسات في العقد ومن شر حاسد إذا حسد الله أكبر بسم الله الرحمن الرحيم قل أعوذ برب الناس ملك الناس إله الناس من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس الله أكبر، الله أكبر،, الله أكبر الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد علي خلق حسين توفيقك أفطر رحمه الله في تاريخ الخير اور ہمارے آئی ٹی منسٹر جناب سیدر بابو صاحب کی عمر میں بھی عطا فرما اور باقی اللہ ہم سب, ہم سب کو بھی اے اللہ ان سے کام لینے کی صلاحیت عطا فرما آمی آمی ہمارا کام ان کو کرنے کی توفیق عطا فرما آمی آمی ہم سب کو ہمارے ملک میں جیتی عطا فرما اللہ ظالم حکمرانوں کا خاتمہ عطا فرما اللہ راہل گاندھی جی اے اللہ اللہ اس دیش کے مسلمانوں کے لیے غریبوں راہل گاندھی جنم دن سندر ఈ రోజు హజరత్ శేలరి బాబా దర్గాలో మరి వారు పూర్తి ఆయుర ఆరోగ్యాలతో మరి భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా భవిష్యత్తులో ప్రధానమంత్రిగా ఇంకా సేవలు అందించాలని చెప్పి వారికి ప్రార్థన చేయడం జరిగింది ఈ కార్యక్రమం మా సీనియర్ నాయకుడు లయక్ ఖాద్రి గారి ఆధ్వర్యంలో ఈ ప్రార్థన చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు రాజోద్దీన్ గారు సీనియర్ నాయకులు కమలుద్దీన్ గారు మిగతా అందరూ కూడా పాల్గొనడం జరిగింది ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ దేశం అంతా కూడా బలపరుస్తా ఉంది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కొద్ది సీట్లతోటి ఇవాళ ప్రధానమంత్రి కావాల్సి ఉండే కానీ అయినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అదేవిధంగా ఈ దేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా కులాలకు మతాలకు ప్రాంతాలకు అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి అందరినీ కూడా మరి దేశ సమస్యలు అనేటి మీద అవగాహనతోటి భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది మరి దాన్ని పురస్కరించుకుని ప్రజలంతా కూడా రాహుల్ గాంధీ గారి చిత్తశుద్దిని ఈరోజు ప్రశంసిస్తా ఉన్నారు తప్పకుండా ఈ రోజు కాకుండా వచ్చే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రి కావడానికి ఇక ఈ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏందనేది ప్రజలకు తెలిసిపోయింది కాబట్టి తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు మరి వారు ప్రతిపక్ష నాయకుడిగా అందరి సమస్యల మీద పోరాటం చేసి అందరికీ న్యాయం జరగడానికి విధంగా కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొక్కసారి మేమంతా కూడా ఇక్కడ మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం